కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానము గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం గింజుపల్లి గ్రామంలో వేంచేస్తున్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానము వేదాద్రికి ఎదురుడునున్నటువంటి దేవస్థానం ఇది. గొప్ప కృష్ణానది పుణ్యక్షేత్రం ఉన్నటువంటి ఈ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామివారు మరి కార్తీక మాసంలో అత్యద్భుతంగా మరి ఈ యొక్క జ్యోతిర్లింగం పౌర్ణమి రోజున వేయబడుతూ ఉన్నది. మరి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మీ యొక్క గోత్రనామాలతోటి పూజా కార్యక్రమం చేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి వారు ఆ యొక్క స్వామివారి మరి గోత్రనామాలు ప్రతిరోజు కూడా చెప్తాం గనక మీ యొక్క గోత్రము పేర్లు అన్నీ ఇచ్చి కింద మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉన్నది, ఆ నెంబర్కి కాల్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. సర్వే జన సుఖినో భవంతు.